అందరికీ నమస్కారం అండి. మీరు చూస్తున్న మన UT farming channel. So నేను ఉపేందర్ని. ప్రతిరోజు వీడియో తీస్తూనే ఉన్నాను ఫీల్డ్ విజిట్ కింద. కాకపోతే రైతులు ప్రతి ఒక్కరు కూడా అడుగుతున్నారు ఏంటంటే రేట్ పడిపోయింది అన్నయ్య, కారణం ఏంటి, అసలు మాకు అర్థం కావట్లేదు, మేము అసలే సాగు చేయడం కొత్తగా సాగు ఈ సంవత్సరము, ఇలా రేట్ డౌన్ అయిపోతే మరి మా పరిస్థితి ఏంటి అని చెప్పేసి ప్రతి ఒక్కరు కామెంట్ ఇదే చేస్తున్నారు. ఫోన్లు కూడా ఇదే చేస్తున్నారు ప్రతి ఒక్క కొత్త రైతు కూడా. పాత వాళ్ళకంటే తెలుసు సీజన్ బట్టి ఇలా పడిపోయింది మార్కెట్ అని చెప్పేసి, కానీ కొత్త వాళ్ళకి ఇలా తెలియదు కదా. సో నన్ను నమ్ముకుని వాళ్ళు చాలామంది ఉన్నారు కాబట్టి వాళ్ళకి మనం సరైన సమాధానం ఇవ్వాలి కదా. సో అయితే మార్కెట్ చూసుకుంటే రెండు రాష్ట్రాలు, ఇటు ఆంధ్రప్రదేశ్ కానివ్వండి, తెలంగాణ రాష్ట్రం కానివ్వండి, ఏపీలో మనం మార్కెట్ ధర చూసుకుంటే ఢిల్లీ మార్కెట్ లోకల్ రెండు చెప్తాను. మరి ఇది మన టీఎస్ అయినా సరే ఏపీ అయినా సరే. ఏపీలో వచ్చేసి 5, 6, ఆల్మోస్ట్ 6, 6.5 కిందే అయితే ఉంది మనకి. సో అదే మూమెంట్లో కటింగ్ చేస్తున్నారు. అదే మన టీఎస్ తెలంగాణ అయితే 5 రూపాయలు, 6 రూపాయలు, 6.5, 7 రూపాయలు. 7 రూపాయలు ఎందుకంటే పెద్ద రైతులు ఉంటారు కొంతమంది, 10 ఎకరాలు 15 ఎకరాలు అట్లా పెద్ద రైతులు ఉంటారు. సో వాళ్ళ దగ్గర కొంచెం కాయలు కొంచెం బాగుంటుంది, షైనింగ్ ఉంటుంది. సో కాయలు మంచిగా ఉన్న కాడ కొంచెం 1 రూపాయి అర్ధ రూపాయి అదనంగా వేస్తారు. సో ఈ రేటు ఏంది ఇది అసలు, ఇది 6 రూపాయలు ఏంటి, 7 రూపాయలు ఏంటి, బొప్పాయి ఉండేది 17 రూపాయలు, 18 రూపాయలు, 20 రూపాయలు కదా సార్ మీరు అనేది డైలీ వీడియోస్ అదే చెప్తారు కదా, మరి ఇదేంది సడన్గా 5 రూపాయలు 6 రూపాయలు అదేంది కారణం అని అనొచ్చు మీరు. మళ్ళీ సపోజ్ మనం నెక్స్ట్ ఇయర్ వేసుకోవాలి అనుకుంటే ఇదే రేట్ కంటిన్యూ నడిచిద్దా నడవదా, డౌట్ మీకు రావచ్చు. ఇదే రేట్ ఉంటే మళ్ళీ వేసుకోవాలా వేసుకోకూడదా, సో అది మీకు ఉండొచ్చు ఆ క్వశ్చన్ మార్క్ కూడా. సో తప్పేం లేదండి, ఈ సీజన్ని ఇప్పుడు రేట్ తగ్గిపోవడం కారణం ఏంటంటే, పడిపోవడం కారణం ఏంటంటే వరుసగా నాన్ స్టాప్ పండుగలు వచ్చాయండి. ఫస్ట్ ప్రతి వారం వారం పండుగ ఒకటి వచ్చింది. అలాగే పైన మనకి మహారాష్ట్ర సాదా కాయలు కూడా ఫుల్గా లోడింగ్ వస్తుంది మనకి. లోడింగ్ ఎక్కువగా రావడం వల్ల తక్కువ ధరకే మన దగ్గర నుంచి షైనింగ్ కాయలు తక్కువ ధరకే రావడం వల్ల ఏదైనా సరే వాళ్ళు ట్రాన్స్పోర్టింగే చూసుకుంటారు మెయిన్గా. ట్రాన్స్పోర్టింగ్ తక్కువగా వచ్చి డీలర్షిప్ తక్కువ వస్తే ఎవరైనా సరే మార్కెట్లో సేల్ పర్పస్ తక్కువగా తీసుకుంటారు. మన దగ్గర 1 రూపాయి అదనంగా వస్తే ఎవరైనా సరే లాస్లో ఉంటారు కదా. సో దాని పర్పస్ అక్కడ సాదాకాయలు ఎక్కువగా ఓవర్గా రావడం వల్ల మనకాడ తగ్గిపోయింది. అలాగే ప్రజెంట్ ఏంటంటే మనకి మార్కెట్లో కొత్త సరుకు అయితే రావడం జరిగింది. ఏంది అంటే మామిడికాయ, వాటర్ మిలాన్. ప్రజెంట్ ఈ సమ్మర్కి ఇష్టపడే రైతులు ఏంటంటే మామిడికాయ బాగా ఇష్టపడతారు రైతులు కాబట్టి, ఎందుకంటే బొప్పాయ స్టార్ట్ అయ్యి మన దగ్గర 4-5 మంత్స్ నుంచి నడుస్తూనే ఉంది కంటిన్యూగా. సో ఎవరైనా సరే ఏ రైతు అయినా ఏ ప్రజలైనా సరే ఇష్టపడేది కొత్త సరుకు ఇష్టపడతారు. సో అలాగే మ్యాంగో, వాటర్ మిలాన్ ఎక్కువ ఎండ ఉండదు కాబట్టి ప్రజెంట్ ఇప్పుడు 2 రోజుల నుంచి వర్షాలు కొంచెం ఉండడం, చలి వాతావరణం కాదు, అది పక్కన పెట్టండి. సో ఆల్మోస్ట్ మన ఎండలు ఎక్కువ ఉన్నాయి కాబట్టి అందులో సీజన్ మామిడికాయ సీజన్ కాబట్టి మామిడికాయ ఉన్నంత వరకు మనకి రేట్ డౌన్లో ఉంటుంది. సో ఈ రేట్ డౌన్ ఎన్ని రోజులు ఇంకా ఉంటుంది మనకి, మీకు అనుమానం రావచ్చు. మరి ఇప్పుడు దాకా మన తోట ఉంచాలా తీసేయాలా?
మీకు ప్రతిరోజు అప్డేట్ ఇస్తూ ఉంటానండి. ప్రతిరోజు మీరు మిస్ అవ్వకుండా మనం వీడియో చూస్తూ ఉండండి, అప్డేట్ ఇస్తూ ఉంటాను. కానీ ఎవరిని మనం ఒక దాంట్లో చెప్పేయలేం కదా, సో దానివల్ల నేను కొంచెం కొంచెం గ్యాప్ ఇస్తూ ఉంటాను. అయితే ప్రజెంట్ మనం లోకల్ మార్కెట్ ధర చూసుకుంటే ఏరియాని బట్టి అండి, ఏరియాని బట్టి ఇప్పుడు మా సైడ్ ఏరియా చూసుకుంటే నాకు ఏపీ అయితే తెలియదు లోకల్ మార్కెట్ అయితే. మా సైడ్ ధరలు తెలంగాణ సైడ్ ధర చూసుకుంటే 10 రూపాయలు, 12 రూపాయలు, 15 రూపాయలు, 18 రూపాయలు, 18 రూపాయలు టాప్ అయితే నడుస్తుంది. 18, 20 యువతలు నడుస్తుంది. కారణం ఏంటంటే ఏరియాని బట్టి, అంటే ట్రావెలింగ్ ఛార్జెస్ బట్టి ఒక 20 కిలోమీటర్లు, 30 కిలోమీటర్లు, 40 కిలోమీటర్లు, ఆ కిలోమీటర్ని బట్టి రేట్లు చేంజ్ అవుతూ ఉంటుంది అక్కడ. 10 రూపాయల, 15 రూపాయల, 20 రూపాయలు అని చెప్పేసి. సో లోకల్ అయితే ఈ మార్కెట్ నడుస్తుంది. నేను ఎక్కువగా లోకలే ఇస్తున్నాను ప్రజెంట్ అయితే. కారణం ఏంటంటే రేట్ డౌన్లో ఉంది. అలాగే మనకి ఒక 5 కటింగ్లు అయిపోయినాయి, ఆల్మోస్ట్ మనకి 5-6 కటింగ్లు అయిపోయినాయి. సో ఇప్పుడు మనకి ఏంటంటే కాయ లేట్ వచ్చే అవకాశం ఉంది కాబట్టి లోకల్ ఇచ్చేస్తే సరిపోయింది మనకి. మళ్ళీ మూమెంట్ వచ్చినప్పుడు ఢిల్లీ పెట్టుకుంటాం బండి వచ్చేసి. సో ఈ లెక్కలు నేను చూసుకున్నాను. నాకు ప్రజెంట్ అయితే లోకల్లో చాలా హ్యాపీగా అయితే నడుస్తుంది మార్కెట్ ధర అయితే. నాకు ఎక్కడ కూడా లాస్ అనే మాట లేదు. సో మీరు కూడా వీలుంటే డౌట్స్ ఏమైనా ఉంటే మనకి ఫోన్ చేయొచ్చు, కామెంట్ కూడా చేయొచ్చు. ప్రతిరోజు చెప్తూనే ఉన్నాను, అప్డేట్ ఇస్తున్నాను. ధర ఎప్పుడు పెరిగిద్ది అంటే ఒక మినిమం ఒక 20 డేస్ ఆగాలి కంపల్సరీ. 20 డేస్ తర్వాత ధర ఆటోమేటిక్గా పెరిగిద్ది, బ్రహ్మాండంగా పెరిగిద్ది. అప్పుడు దాకా మీరు వీలైనంత వరకు లోకల్ అమ్ముకోండి, లేకుంటే లేదు మన వల్ల కాదు అనుకుంటే ఢిల్లీకైనా అమ్ముకోవచ్చు. ఎందుకు ఎన్నో ప్రాబ్లం, ఒక 2 కటింగ్లు పోతాయేమో, జస్ట్ ఢిల్లీ కటింగ్ 2 కటింగ్ పోతాయేమో, దాని తర్వాత ఆటోమేటిక్గానే మనకి లాభాలు వస్తాయి, ఆటోమేటిక్గా లాభాలు వస్తాయి. హ్యాపీ అండి. కాకపోతే ఇక్కడ జరిగే నష్టం ఏంటంటే వాతావరణం బాగా చేంజ్ అయింది, దారుణంగా చేంజ్ అయింది వాతావరణం. ఈ కొన్ని రోజుల నుంచి చూస్తున్నా కదా మీరు, గాలి దుమ్ము, చెట్లు పడిపోవడము, రాళ్ళ వర్షం అని చెప్పేసి కొన్ని కొన్ని ఏరియాలను బట్టి మూమెంట్ నడుస్తూ ఉన్నది అలా. సో ఆ గాలి దుమ్ము వస్తే కొంచెం వరకు ప్రాబ్లం అండి, రైతు పేమెంట్ జీరో రావడం జరుగుతుంది. అంటే పెట్టిన పెట్టుబడి పోయి కూడా మనకి పెట్టిన రైతు ఏంటంటే కొత్తగా సాగు చేసే వాళ్ళు చాలామంది బాధపడుతూ ఉంటారు. సో ఒకటే నేను చెప్తున్నాను, ఎప్పుడు వేసుకోవాలి బొప్పాయి అంటే మూమెంట్ బట్టి వేసుకోవాలి, కానీ ఈ యొక్క మూమెంట్లో రాకూడదు. మనం వేసిన పంట ఈ మూమెంట్లో కటింగ్ రాకూడదు ఎక్కువగా. ఈ మూమెంట్లో కటింగ్ వస్తే రేటు డౌన్ ఉంటుంది, వర్షాలకి పంట నష్టం ఉంటుంది. సో ఇవన్నీ మీకు అప్డేట్ ఇస్తుంటాను, చిన్న చిన్న వీడియోలు తీస్తుంటాను. సో మన వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి కంపల్సరీ. ఎందుకంటే ప్రతి వీడియో చాలామంది చూస్తున్నారు, డైలీ చెప్తున్నాను చెప్పేసి కదండి, చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోకపోవడం వల్ల నాకు చాలా బాధ అనిపిస్తుంది. ఎందుకంటే మీరు సపోర్ట్ చేస్తున్నారు, వాచింగ్ చేస్తున్నారు, కానీ చూస్తే దాని కింద సబ్స్క్రైబ్ బటన్ క్లిక్ చేయట్లేదు, దానివల్ల కొంచెం ఇబ్బందికరంగా అనిపిస్తుంది. సో ప్లీజ్ అనుకోకండి, చేసుకోండి. చేసుకుంటేనే మీ సపోర్ట్ వల్లే మనం ఇంకా పై స్థాయికి వెళ్తాం, ఇంకా మంచి మంచి వీడియో కంటెంట్తో తీస్తూ ఉంటాను. సో చివరిగా చిన్న మాట, మీరు అనొచ్చుగా, మరి మీరు వీడియోలో ఇంత రేటు అంత రేటు అంటున్నారు, ఒక రేటు ఎక్కువ ఒక రేటు తక్కువ అంటున్నారు, సో కారణం ఏంటని చెప్పేసి మీరు అనుకోవచ్చు. సో ఇక్కడ మా దగ్గర దళారులు వచ్చేసి ఆ మూమెంట్ ప్రకారం కోస్తున్నారు, అంటే కటింగ్ అవుతుంది. నాకు తెలిసిన సంగతి ఇది కాబట్టి, ఎందుకంటే మీకు నెంబర్లు ఏమన్నా పెడతాను, చెప్తాను. అక్కడ ఏపీలో ఏంటంటే కొన్ని కొన్ని ఏరియా బట్టి, కొన్ని ఊర్లను బట్టి, మార్కెటింగ్ బట్టి నడుస్తూ ఉంటుంది. మీరే అబ్జర్వ్ చేసుకోండి, అక్కడ ఏరియా మీరే కనుక్కోండి, దారుణంగా ఉన్నది. సో ఇక్కడ అక్కడ దానికి చాలా కంపారిజన్, చాలా డిస్టెన్స్ చాలా ఉందండి. సో మీరు కామెంట్లో పెట్టినా నో ప్రాబ్లం, కామెంట్ చేయండి, తప్పేం లేదు, కామెంట్ చేయండి. కాకపోతే ఏదో విధంగా కాకుండా మంచి మంచి కామెంట్ పెట్టండి. సో మనకి కూడా చాలా వరకు బాగుంటుంది. రేట్ విషయం చూసుకుంటే అక్కడ దళారికి నేను చెప్పిన దాని ప్రకారం అడగండి. రైతు ఎప్పుడు నష్టపోవద్దు, నేను ఎప్పుడు అదే కోరుకుంటున్నాను. రైతు ఎప్పుడు బాగుపడుతూ ఉండాలి.